సుధామ పేద కుటుంబంలో జన్మించాడు. అతడు భగవంతుడిని నిస్వార్థంగా ప్రేమించేవాడు. చిన్నప్పుడు గురుకులంలో శ్రీకృష్ణుడితో కలిసి విద్యాభ్యాసం చేశాడు. సుధామ బ్రాహ్మణుడు, ధర్మాన్ని పాటిస్తూ జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ అతని జీవితం పేదరికంతో నిండిపోయింది. అతని భార్య తాపత్రయంతో శ్రీకృష్ణుడిని సందర్శించాలని సూచించింది, ఎందుకంటే అతను ద్వారకాపతిగా రాజ్యం నిర్వహిస్తున్నాడు. సుధామ మర్యాద, నీతి పాటిస్తూ కేవలం ప్రేమతోనే శ్రీకృష్ణుడిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన స్నేహితుడికి ఖాళీ చేతులతో వెళ్లడం అసహ్యంగా భావించి కొంచెం అటుకులు తీసుకుని బయలుదేరాడు. సుధామ ద్వారకాపురిలో శ్రీకృష్ణుడిని కలుసుకున్నప్పుడు శ్రీకృష్ణుడు తన పాత స్నేహితుడిని ఎంతో ప్రేమతో స్వాగతించాడు. అతని పాదాలను కడిగి అతిథిగా అతన్ని ఆత్మీయంగా ఆహ్వానించాడు. సుధామ తీసుకెళ్లిన అటుకులు.